ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వాతావరణంలో కాలుష్యం, మారిన జీవనశైలి పరిస్థితులు, జుట్టుకు అవసరమైన పోషణ అందకపోవటం వంటి ఎన్నో రకాల కారణాలతో ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ జుట్టు రాలే సమస్యతో బాధపడుతున్నారు. జుట్టు రాలే సమస్యకు మన ఇంటి చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. వాటిలో ఉల్లిపాయ ఒకటి. ఉల్లిపాయ జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు రాలకుండా చేస్తుంది. ఉల్లిపాయలో సల్ఫర్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లను బలోపేతం చేయటమే కాకుండా తలకు అవసరమైన రక్త ప్రసరణను పెంచి pH స్థాయిలను సమతుల్యం చేసి జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. ఉల్లిపాయలో సల్ఫర్ అలాగే జుట్టుకు అవసరమైన ప్రోటీన్ అయిన కెరాటిన్ ఉత్పత్తికి చాలా అవసరం. కాబట్టి ఉల్లిపాయను వాడినప్పుడు జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరుగుతుంది. జుట్టు కుదుళ్లను ఉత్తేజపరిచి తలకు రక్త ప్రసరణ మెరుగుపరిచి జుట్టును వేగవంతంగా పెరిగేలా చేస్తుంది. ఇక తల మీద చర్మానికి అవసరమైన పోషకాలు అందిస్తుంది. ఉల్లిపాయ రసం తలకు తేమను అందించి చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. ఉల్లిపాయను మెత్తని పేస్ట్గా చేసి రసం తీసుకుని ఆ రసాన్ని జుట్టుకు పట్టించవచ్చు. లేదంటే ఏదైనా అలోవెరా వంటి వాటిని కలిపి కూడా పట్టించవచ్చు. ఇక రెండవది కరివేపాకు. కరివేపాకు కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. కరివేపాకులో విటమిన్లు, ప్రోటీన్లు, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టును ఆరోగ్యంగా ఉంచటమే కాకుండా పెరుగుదలను కూడా ప్రోత్సహిస్తుంది. ప్రతిరోజు 4 లేదా 5 కరివేపాకు ఆకులను తినాలి. అలాగే కరివేపాకును జుట్టుకు పట్టించాలి. జుట్టు కుదుళ్లను ఉత్తేజపరిచి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. ఇక కరివేపాకు జుట్టుకు సహజ సిద్ధమైన రంగు ఉండేలా చేస్తుంది. తెల్ల జుట్టు సమస్యకు కూడా చెక్ పెడుతుంది. దీనిలో ఉండే విటమిన్లు, ప్రోటీన్లు, యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టుకు అవసరమైన పోషణ అందించి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తాయి. యాంటీఫంగల్, యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. కరివేపాకు నూనెలో వేసి మరిగించి ఆ నూనెను వడగట్టి జుట్టుకు రాసుకోవచ్చు. లేదంటే తాజా కరివేపాకు ఆకులను తీసుకుని మెత్తని పేస్ట్గా చేసి దానిలో కాస్త పెరుగు కలిపి జుట్టుకు పట్టించవచ్చు. లేదంటే కరివేపాకు నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి ఆ నీటిని జుట్టు కుదులు నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఆ తర్వాత తలస్నానం చేయవచ్చు. లేదంటే ఆ నీటిలో షాంపూ వేసుకుని తలస్నానం చేయవచ్చు. కరివేపాకు జుట్టు పెరుగుదలలో చాలా బాగా సహాయపడుతుంది. కరివేపాకును జుట్టుకు ఈ విధంగా ఉపయోగిస్తూ ప్రతిరోజు 4 లేదా 5 ఆకులను తినటం వల్ల మంచి ప్రయోజనం కనపడుతుంది. కరివేపాకు మనకు సులభంగానే అందుబాటులో ఉంటుంది. ప్రతిరోజు మనం కూరల్లో కరివేపాకు వేస్తూ ఉంటాం కాబట్టి కరివేపాకుతో జుట్టు సమస్యలకు చెక్ పెట్టవచ్చు. తెల్ల జుట్టు సమస్య, జుట్టు రాలే సమస్య, అలాగే చుండ్రు సమస్య. జుట్టు రాలటానికి చుండ్రు ఒక ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఇక ఆ తర్వాత మందార ఆకులు, పువ్వు ఈ రెండు కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. దీనిలో ఉండే విటమిన్లు, అమైనో ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు పెరుగుదలకు చాలా బాగా సహాయపడతాయి. ఇక జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. మందారలో కెరోటిన్ అలాగే అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లను బలోపేతం చేయటానికి, జుట్టు విచ్ఛిన్నతను తగ్గించటానికి, జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. తల మీద చర్మం చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. జుట్టు మెరుపు అంటే కాంతిగా మెరవడానికి సహాయపడుతుంది. తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. అలాగే జుట్టుకు అవసరమైన తేమను అందించి సహజ సిద్ధమైన కండిషనర్గా పనిచేస్తుంది. మందార పువ్వులు ఆకులను మెత్తని పేస్ట్గా చేసి జుట్టు కుదులు నుండి చివర్ల వరకు పట్టించి అరగంట అయ్యాక తలస్నానం చేయవచ్చు. లేదంటే మందారాకులు పువ్వులను కొబ్బరి నూనెలో వేసి మరిగించి ఆ నూనెను వడగట్టి ప్రతిరోజు తలకు రాసుకోవచ్చు. ఇక మందారాకులు, మందార పువ్వును మెత్తని పేస్ట్గా చేసి పెరుగు కలిపి కూడా జుట్టుకు పట్టించవచ్చు. మందార ఆకును పువ్వులను ఏ రకంగా ఉపయోగించినా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఇక మందార టీ కూడా తాగవచ్చు. మందార పువ్వు, కరివేపాకు, ఉల్లిపాయ ఈ మూడు జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.